వృక్షో రక్షతి రక్షితః అన్నారు పెద్దలు. దీన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారో విశ్రాంత సివిల్ ఇంజనీర్. ఒకటా రెండా వందల సంఖ్యలో మొక్కలను సంరక్షిస్తూ 7 పదుల వయసులోనూ జీవితాన్ని పచ్చతోరణం చేసుకుంటున్నారు.
నెల్లూరు గ్రామీణ మండలం అల్లీపురానికి చెందిన విశ్రాంత సివిల్ ఇంజనీర్ అల్లూరు రామచంద్రుడు అర ఎకరం భూమిలోనే వందలాది మొక్కలను సాగు చేస్తూ వృక్ష ప్రేమికుడిగా పేరు తెచ్చుకున్నారు. 100 రకాల ఆయుర్వేద మొక్కలు, వివిధ రకాల పూల మొక్కలు, వృక్షజాతులు, తృణధాన్యాలు, ఫలవృక్షాలు ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈయన తోటలో లేని మొక్కే లేదు. సొంతూరు కర్నూలు అయినా ఉద్యోగ విరమణ తర్వాత నెల్లూరు అల్లీపురంలో స్థిరపడ్డారు. తిరుపతిలో పనిచేస్తున్న సమయంలో ప్రకృతి వ్యవసాయ పితామహుడు పాలేకర్ విధానాలకు ఆకర్షితుడయ్యారు. కేవలం మొక్కలు పెంచాలన్న ఉద్దేశంతోనే ఎకరం పొలం కొనుగోలు చేశారు. అందులో ఇల్లు నిర్మించి మిగిలిన స్థలంలో ఎక్కడా చిన్న ఖాళీ కనిపించకుండా మొక్కల పెంపకానికి శ్రీకారం చుట్టారు. కుండీలో ప్రత్యేకంగా కలబంద, తులసి, మిరప, ఆకుకూరల వంటివి పెంచుతున్నారు. తీగజాతి ఔషధ మొక్కలను అందంగా అల్లించి పైన ఎండ తగలకుండా టార్పాలిన్ పట్టాను ఏర్పాటు చేశారు రామచంద్రుడు. హైబ్రిడ్ జాతి మామిడి, జామ, కొబ్బరి వంటి మొక్కలను పెంచి మంచి దిగుబడులు సాధిస్తున్నారు. వీటి పెంపకంలో ఎటువంటి రసాయన మందులు, ఎరువుల జోలికెళ్లరు. ఆవు పెంపకం ద్వారా వచ్చే జీవామృతాన్ని మాత్రమే వాడుతారు. అది కూడా సొంతగా తయారు చేస్తారు. 20 రోజులకోసారి పిచికారీ చేస్తూ స్వచ్ఛంగా పండిస్తున్నారు. ఈయన పండించే కూరగాయలు ఇంటి అవసరాలకు పోను స్నేహితులకు పంచిపెడుతుంటారు. తాను 10 మందికి స్ఫూర్తిగా ఉండాలనే సంకల్పంతోనే ఈ క్షేత్రాన్ని తయారు చేశానంటున్నారు రామచంద్రుడు.
2012లో నుంచి ఆ సివిల్ ఇంజనీరింగ్ వదిలేసి ఈ వ్యవసాయము, రైతులు, గో ఆధారిత వ్యవసాయము ఇందులో ఎంటర్ అయ్యాను. ప్రతి ఒక్కరూ స్వయం సిద్ధంగా మన ఆకుకూరలు, మన కాయగూరలు, మన పండ్లు మనం పండించుకోవాలి, మన తోటలో పండించుకు తినాలనేది నా కాన్సెప్ట్ అండి. అది మనం చెప్తే చాలామంది ఆచరణలో పెట్టరు కాబట్టి అది మనం చేసి చూపించాలనుకున్నాం.
బెంగళూరు, కేరళ, కొచ్చిన్ తదితర ప్రాంతాల నుంచి అరుదైన జాతి మొక్కలను తెచ్చి పెంచుతున్నారు రామచంద్రుడు. యాలకులు, పడ్గా మొక్క, చెర్రీ, ఖర్జూరం, అరుదైన అటవీజాతి పండ్ల మొక్కలు సైతం ఈయన తోటలో కనిపిస్తాయి. తన పొలంలో పెంచుతున్న ఔషధ మొక్కల విశిష్టతను అందరికీ వివరిస్తుంటారాయన. మొక్కల సంరక్షణ చేపడితే ప్రకృతి సమతుల్యాన్ని పరోక్షంగా కాపాడిన వారమవుతామని పిలుపునిస్తున్నారు. ఇంటి ఆవరణలో ఉన్న కొద్దిపాటి భూమిలోనైనా మొక్కల పెంపకం చేపడితే ప్రకృతికి సహకరించవచ్చంటున్నారు రామచంద్రుడు.
100 రకాల ఔషధ మొక్కలు, 20 రకాల పండ్ల మొక్కలు, 20 రకాల పూల మొక్కలు, 20 రకాల చిరుధాన్యాల రకాలు, 20 రకాల ఇంకా వివిధ రకాల మొక్కలను పెంచుతూ ఎన్నో రకాలుగా ప్రతి మొక్కని ఎంతో సంరక్షిస్తూ ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకం కావాలనే ఉద్దేశంతోనే తాను ఈ మొక్కల పెంపకాన్ని గత 2 ఏళ్లుగా చేపడుతున్నానని చెప్పేసి రామచంద్రుడు గారు చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్ కుమార్తో సుబ్రహ్మణ్యం, ETV news, Nellore.